ఇప్పుడు మీ కాన్స్టిట్యుయెన్సీలలో 7 కాన్స్టిట్యుయెన్సీలలో ఒక 5 కాన్స్టిట్యుయెన్సీలు కాపులు ఉన్నారు.
ఆరుగురు ఉన్నారు.
సరే, 6 ఉన్నారు. కాపు కాని వ్యక్తి.
ఆయన ఎంపీగా ఎప్పుడు పెట్టుండ్రే?
ఎంపీ కాదు సార్, ఆయన ఎమ్మెల్యేనే.
ఆలోచన ఎమ్మెల్యేనే. మరి ఆయన వ్యతిరేకించి వచ్చానంటారు, వ్యతిరేకించకుండా
ఆయన జగన్ గారికి మంచి బిజినెస్ పార్ట్నరు.
నాకు తెలిసి ఈ జిల్లాలో ఎవరు బిజినెస్ పార్ట్నర్స్ లేరులేండి జగన్మోహన్ రెడ్డి గారికి.
అంటే మీకు తెలియకుండా ఉన్నాయేమో సార్.
అంటే కానీ నో, కానీ ఉన్న ఇంటిమసీతో అలా మాట్లాడుతూ ఉంటారు.
కానీ ఇందాక నేను అడిగినప్పుడు మీరు చెప్పలేదు సార్.
నో సి మీరు ఎందుకంటే మీరు ఇండైరెక్ట్గా అడిగారు, నేను డైరెక్ట్గా చెప్తాను.
మీరు
నాకు ఇదంతా పెద్ద అప్పు, నాకు చంద్రశేఖర్ రెడ్డి గారికి ఏదో గ్యాప్ ఉంది అన్నది. నాకు కాకినాడ పార్లమెంటే కాదు కదండి, రాజకీయంగా ఈ రాష్ట్రంలో కానీ నేను ఎవరిని పర్సనల్గా ఎప్పుడు విభేదించింది లేదు. ఆయనకి నాకు ఎప్పుడు వ్యాపారాలే లేవు.
సో మంచి ఫ్రెండ్షిప్ ఉందా మీకు చంద్రశేఖర్ గారికి?
అఫ్ కోర్స్ నాకు డెఫినెట్గా ఏడుగురితో ఏ మాదిరిగా నన్ను ఏడుగురితో ఏ మాదిరిగా ఉన్నదో డెఫినెట్గా టాప్ 2-3 పీపుల్లో ఉన్న రిలేషన్షిప్లో ఆయన ఉంటాడు.
అందరూ మీకు సపోర్ట్ చేస్తారా?